BIG TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు శిరసు వంచి పాదాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రస్తుత సమాజంలో ప్రతి కుటుంబంలోనూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతున్నటువంటి తరుణంలో ఏ సమస్యకు పరిష్కారం దొరకక చక్కటి అద్భుతమైనటువంటి జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుంటూ అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటాము. ఇలాంటి వాటికి సనాతన ధర్మంలో అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి. మరి అలాంటి వాటిని మనం తెలుసుకొని చక్కటి జీవితాన్ని అద్భుతమైనటువంటి ఆనంద ఘడియల్లోకి మార్చుకొని ఈ ప్రకృతి ధర్మాన్ని మన యొక్క సమస్యలకు పరిష్కార మార్గాలుగా మార్చుకుంటూ ప్రతి సమస్యకు పరిష్కారం ఉందని గ్రహించి ఆ యొక్క పరిష్కారముతో ఎలాంటి సమస్యకైనా కానీ పరిష్కార మార్గం మనకు ఖచ్చితంగా దొరుకుతుంది అని మన సనాతన ధర్మ గ్రంథాలే చెబుతున్నాయి. వీటికి కావలసిందల్లా కాస్త సమయాన్ని కేటాయించగలిగితే సరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ సమస్య పరిష్కారంలో అనేక రకాల సమస్యలు, వాటి యొక్క పరిష్కార మార్గాలు ఇక తెలుసుకుందామా. మరి గృహాల్లో తమలపాకు పాదులు, తమలపాకుతో కూడినటువంటి తీగజాతికి సంబంధించినటువంటి మొక్కలు ఏదైనా మేము పెంచుకుంటే జరిగేటువంటి అనర్థాలు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. మీరు గమనించండి, రాసి పెట్టుకోండి. ఏ గృహంలోనైతే తమలపాకులు పాదులు పెంచుతున్నారో అక్కడ రుణబాధలు పెరుగుతాయి. మొట్టమొదటిది. ఎక్కడైతే శుభకార్యాల కోసం ఎదురు చూస్తున్నారో అవి వాయిదాలు అయిపోతూ ఉంటాయి. ఎక్కడైతే ఉద్యోగ ప్రయత్నాలు చేయాలని అనుకుంటామో నోటి దాకా వచ్చి పక్కకి వెళ్ళిపోతుంటాయి. ఏమిటబ్బా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదీ కావటం లేదు, ఎందుకై ఉంటుంది అని ఆలోచిస్తుంటారు. చిన్న కారణం ఏమిటనంటే ఆ ఇంట సంచారం చేసి ఒక్కసారి చూస్తే తమలపాకు పాదులు ఎక్కడో దిక్కున వేసే ఉంటారు. అందుకని ఈ తమలపాకుల పాదు ఎక్కడ ఉండాలి? దేవాలయాల పరిసర ప్రాంతాల్లో కానీ, ఊరికి దూరంగా ఉండేటువంటి ఏదైనా తీగజాతికి సంబంధించి దోసకాయ కానీ, పుట్లకాయ కానీ, ఆనపకాయ కానీ ఇలాంటి పాదులు పెంచేటువంటి పరిసర ప్రాంతాల్లో కానీ పెరగవచ్చు. గృహాల్లో ఎప్పుడూ పెరగకూడదు. మీరు గమనించండి. ఎందుకంటున్నానా గుర్తుపెట్టుకోండి. గృహాలలో చాలా వరకు అశౌచాలు వస్తుంటాయి. మనం చేసేటువంటి పనుల్లో కానీ, గృహాల్లో కానీ ఏదైనా మీకు మైలు తగలటం అని ఇతరితరాలని మనం తరచూ చూస్తూ ఉంటాం. ఇలాంటి విధానాల్లో మళ్ళీ అదే పత్రాలను తీసుకొచ్చి మన పూజాది కార్యక్రమాలకు వాడుతూ ఉంటారు. అందుకని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనసు ఎంత పవిత్రమో భగవంతుడికి సమర్పించేటువంటి తాంబూలం కూడా మనం తమలపాకుల్లోనే సమర్పిస్తూ ఉంటాం. శుభకార్యాల్లో కూడా అదే తమలపాకు ఇస్తూ ఉంటాం. కాబట్టి గొడవలు, కొట్లాటలు, విపరీతమైనటువంటి భయంకరమైనటువంటి శబ్దాలు లేనటువంటి ప్రాంతాలలో మాత్రమే అది ఉండాలని ఉంటుంది. మరి అలా జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో అది పెట్టినప్పుడు దాని యొక్క తీవ్రమైనటువంటి శక్తి కూడా మనం అనుభవించాలి. అందుకని తమలపాకుకి అతీతమైనటువంటి శక్తి ఉంటుంది. మీరు గమనించండి, ఎక్కడైనా మీరు దేవాలయానికి వెళ్ళినా తాంబూలం అనగానే తమలపాకే చెప్తారు. ఏ పూజాక్రతువు చేయాలని అది ఉండాలి, ఎలాంటి శుభకార్యం జరగాలని ప్రతి దానికి ఉండాల్సిందే. అలాంటిది అంత చక్కటి మనసుతో కూడుకున్నది కాబట్టి మనసు ఆందోళనగా ఉండేటువంటి ప్రదేశాలలో అది నిషిద్ధం. అందుకని గృహాలలో ఎప్పుడూ కూడా తమలపాకు పాదును పెంచకూడదు. ఇది శాసనం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.
For more videos like this, subscribe Big TV channel.